ఎన్నిసార్లు వచ్చారు తిరుపతికి ఇప్పటిదాకా?
మేము ఇరవై ముప్పై సార్లు వచ్చినాము.
ఇరవై ముప్పై.
సేవ కూడా వస్తాం మేము.
ఓకే. అప్పటికిప్పటికి గత ఐదు సంవత్సరాలు ఇప్పటికి మార్పు వచ్చింది తిరుమలలో?
మార్పు వచ్చింది, లడ్డులో మార్పు వచ్చింది, కౌంటర్లలో కూడా కొంచెం మార్పు వచ్చింది. అసలు లడ్డు కాడ స్పందించకపోతుండే, ఒక ఇద్దరికి ఇస్తుండ్రు, లేచి వెళ్ళిపోదురు, ఆ మేము మళ్ళీ వస్తామని కౌంటర్ మూసుకుందరు. చాలా ఇబ్బంది పడుతుండే జనాలు అప్పుడు. కానీ ఇప్పుడైతే ఏమనిపిస్తలేదు అట్లా.
ఓకే, ఇప్పుడు మొత్తం బాగుందా?
ఇప్పుడు మంచిగా ఉంది, ఇప్పుడు మంచిగా ఉన్నది.
లడ్డు టేస్ట్ ఎలా ఉంది ఇప్పుడు? ఓకే, లడ్డు శ్రీవారి లడ్డు అంత పవిత్రమైంది, మీరు సేవ కూడా వస్తా ఉంటున్నారు. అంత పవిత్రమైన లడ్డు కల్తీ జరిగినప్పుడు ఒక శ్రీవారి భక్తురాలుగా మీరు అప్పుడు ఎలా బాధపడ్డారు?
చాలా బాధపడ్డాము. కానీ ఆ భగవంతుడు ఎవరు నిడిచిపెట్టాడు. ఎక్కడైతే తప్పు జరుగుతుందో అక్కడ పనిష్మెంట్ తప్పక జరుగుతుంది.
శ్రీవారి దగ్గర రాజకీయాలు చేయడం ఎలా అనిపించింది మీకు?
చాలా రాజకీయం జరిగింది. ఆ ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు కానీ ఈ టీవీ మాకు ఫిర్యాదు బాక్సులలో ఏంటి అన్నారు, కానీ ఎవరు పట్టించుకోలేదు. కానీ లడ్డు దగ్గర చాలా మార్పు వచ్చింది. ఇదివరకు లడ్డు కౌంటర్ దగ్గర ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మేము సేవకు వచ్చి చూసినాం కదా, ఒక పది మందికి ఇద్దరు కౌంటర్ మూసుకొని వెళ్ళిపోతురు. టిఫిన్ చేసి వస్తామని, చాయ్ తాగొస్తామని. ఒక దగ్గర ఒక కౌంటర్ ఒకటి ఇస్తుండ్రి టికెట్ లడ్డు, ఇంకొక కౌంటర్ రెండు ఇస్తుండ్రు. ఇదేంటి అంటే మేము అట్లనే ఇస్తాం, లేకుంటే పీకు అట్లా మాట్లాడుతుండ్రు.
ఇప్పుడు ఆ విధమైన దూరం ఉందా మరి? ఇప్పుడు
ఇప్పుడు దూరమైన ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు మొత్తం బాగానే ఉందంటారు.
ఇప్పుడు మంచిగా ఉంది, బాగుంది, బాగుంది, బాగుంది.
అన్నప్రసాదం బాగానే ఉందా? నాణ్యతగా ఉందా? మొత్తం ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. సదుపాయాలన్నీ బాగున్నాయి తిరుమల.
ఇప్పుడు మంచిగా ఉంది.